Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు సింపుల్గా ఒక టిఫిన్ రెసిపీ అయితే చూపించాను అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇది నార్మల్ రెసిపీనే కానీ మేము ఎలా తింటామో అట్లా మీకు చూపించాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, అల్లం ముక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, వాటర్. రవ్వను వేసుకొని కలిపేసుకుందాం. 1 కప్పుకి 3 గ్లాసుల వాటర్ అనమాట. ఇది పోసుకొని కలిపేసుకుందాము. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది. ఓకే, ఇంత తిక్కుగా రావాలన్నమాట. ఇంకా దమ్ముకై ఇంకా కొంచెం థిక్నెస్ రావాలి. ఓకే, రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే మనము దీన్ని దీని నిండా ఫిలప్ చేసుకుందాం ఫస్ట్. ఇది మొత్తాన్ని ఫిలప్ చేసుకోవాలి రౌండ్గా. ఓకే, ఇప్పుడైతే మన టిఫిన్ రెడీ అయిపోయిందనమాట. ఇది మీరు కూడా చూసి ట్రై చేయండి, బాగుంటుంది ఒకసారి. ఇప్పుడు దీన్ని మనం మెల్లిగా గిన్నెలోకి తిప్పేసుకుందాం, స్లోగా తిప్పేసుకుందాం. చాలా చాలా ఎమ్మీ అయిన టిఫిన్ రెసిపీ రెడీ. ఇంకోటి ఫ్రూట్స్ ఏంటి ఉప్మాలో అని అస్సలు అనుకోవద్దు, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు సింపుల్గా ఒక టిఫిన్ రెసిపీ అయితే చూపించాను అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇది నార్మల్ రెసిపీనే కానీ మేము ఎలా తింటామో అట్లా మీకు చూపించాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.